ఇవాళ మన గ్రామంలో సైకిల్ ఇస్తా ఉన్నాం. దాదాపు ఇప్పటికే 500 మందికి సైకిల్ ఇచ్చాం మన కాన్స్టిట్యున్సీలో. ఇంకా చాలా మందికి ఇవ్వాల్సింది ఉంది, చాలా మంది పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. నెట్ క్యాప్ వాళ్ళను అట్లానే అసిస్ట్ వాళ్ళు ఇద్దరు కలిపి దాదాపు ఇవాళ మన గ్రామంలో ఇవ్వటం జరిగింది అనమాట. నెట్ క్యాప్ వాళ్ళకు కూడా ఒకసారి అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, యూనిఫామ్ అందరికి వచ్చిందా? తలా 2 జతలు ఇచ్చారా? బాగుందా యూనిఫాము? బుక్స్ అన్ని టైంకి వచ్చినాయి కదా? వచ్చినాయి, అన్ని టైంకి వచ్చినాయి. ఇప్పుడు మనం ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, స్కూల్స్లో టీచర్లు ఖాళీలు ఉండకూడదు అనే ఉద్దేశంతో దాదాపు 16,300 మంది టీచర్లను కూడా ఈ గవర్నమెంట్ కొత్తగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి కరెక్ట్గా ప్రతి స్కూల్కి ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలనే ఉద్దేశంతో 16,300 మంది ప్రభుత్వ టీచర్లను తీసుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారు అనమాట. ఇట్లా ఇదే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎక్కడైతే టీచర్లు ఖాళీగా ఉంటారో అవన్నీ కూడా చేయమంటా ఉన్నారు. తప్పకుండా చేస్తాము. అది కాక 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. ఎవరన్నా దాతలు మా సేటు గారు వ్యాపారం బాగా చేస్తున్నాడు కాబట్టి ఏదైనా ముందుకు వస్తే సేటు గారు ఇస్తాడు, లేకపోతే నేను ఏదో ఒకటి చేస్తాను. నెక్స్ట్ రేపు వచ్చేటప్పటికి ఇది వాడకానికి రెడీగా పెడదాము. మన చైర్మన్ ఏదో కొద్ది గ్రావెల్ అయితే తోలించాలంటున్నాడు, ఒకసారి కనుక్కుంటాను. మనం దేంట్లో డబ్బులు ఉండే ఒకసారి కనుక్కొని ఏం చేయాలో అది ఒకసారి చెప్తా. ఇప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయి మనకి? 9 రూములు ఉన్నాయి. ఈ 3 వస్తే సరిపోతుంది. కొద్దిగా హైట్ లేపాలంటున్నారు, అది ఏందనేది ఒకసారి కనుక్కుందాము. మనకి ఇక్కడ గ్రావెల్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఏమండి, కిలోమీటర్ గ్రావెల్ అవతల ఉంది.